ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఒంగోలు కలెక్టరేట్ కార్యాలయం వద్ద నుంచి గిరిజన భవనం వరకు గిరిజనులు మరియు విద్యార్థిని విద్యార్థులు ఆదివాసీ వస్త్రాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆదివాసీలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు MLA Kandula Narayana Reddy, district tribal welfare officer, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఆదివాసీ ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసీ ఆత్మగౌరవ పోరాటాలు వర్ధిల్లాలి.
ఈరోజు మనము అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని ప్రకాశం డిస్టిక్లో జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఇప్పుడు ర్యాలీ అనేది ప్రారంభం చేయడం జరిగింది. ఇది అలాగే మనం ఇప్పుడు ఈరోజు పిల్లలతో పాటు ఎక్కువ ప్రోగ్రామ్ అయితే ఈరోజు జరుపుకుంటున్నాము. సో ఈ సందర్భంగా అందరికీ కూడా అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఆదివాసీ దినోత్సవాల సందర్భంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులందరికీ కూడా మా ప్రభుత్వం తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆదివాసులను అన్ని రకాలుగా ఆదుకుంటామని, ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేకూరేటువంటి మంచి మంచి పథకాలు తీసుకుని వచ్చి ప్రతి ఒక్క కుటుంబానికి మంచి జరిగేలా చూస్తామని మేము NDA, Telugu Desam, BJP, Janasena party ఉమ్మడి అభ్యర్థిగా, ఉమ్మడి ఎమ్మెల్యేగా మేము మాటిస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఏ ఒక్క కుటుంబానికి అన్యాయం జరగకుండా, రాష్ట్రంలో విధ్వంసాన్ని ఏమాత్రం కూడా లెక్క చేయకుండా, ఆ విధ్వంసం అనేది మళ్ళా ప్రజలు చూడకుండా ఒక సుపరిపాలనవంతమైనటువంటి పరిపాలన అందించి ప్రజల మన్ననలు పొందుతామని ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం.
అదే నువ్వు జరిగితే వాళ్ళు రిమూవ్ చేద్దాం.
ప్రపంచ ఆదివాసుల ఐక్యత జయప్రదం చేయండి. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత.
జయప్రదం చేయండి. వర్ధిల్లాలి.
సార్, ఈ రోజు ఈ కార్యక్రమం మీ నుంచే ఇక్కడ పెట్టాం, లేకపోతే మీరు ఎప్పుడు అక్కడ రావట్లేదు. ఆదివాసీ దినోత్సవం ఎలక్ట్రానిక్ మీడియా. అందుకని
వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు.